దేవుడు అంటున్నాడు ఏంటి అని అంటే, నువ్వు యథార్థంగా ప్రవర్తిస్తే నీ యథార్థతనట మధ్యాహ్నం వలె ప్రజలకు కనబడుతుందంట. నీ నిర్దోషత్వం అనేది నువ్వు చూపించుకోని అవసరం లేదు. నేను మంచిదాన్ని, నేను తప్పు చేయలేను అని నువ్వు చూపించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వెంత చాటుకున్నా నీ యథార్థత అనేది బయటకు వస్తుంది. మధ్యాహ్నం సూర్యుని ప్రకాశము ఎక్కడికి వెళ్ళినా మరుగైతుంది, అది మరుగు కాలేదు. నువ్వు యథార్థంగా భక్తి చేస్తే, నువ్వు యథార్థంగా బతుకుతూ ఉంటే దేవుడు నీ యథార్థతనంట అంత బయటకు తీసుకొస్తాడంట. నీ యథార్థతని ఎవరు కప్పి పెట్టాలనుకున్నా నువ్వు యథార్థంగా బ్రతుకుతే, నువ్వు ఏ తప్పు లేకుండా యథార్థంగా నువ్వు బ్రతకగలిగితే, నిన్ను ఎవరు మూసేయాలనుకున్నా, నిన్నెవరు తొక్కేయాలనుకున్నా, నిన్నెవరు నాశనం చేయాలనుకున్నా, నీ మీద ఎన్ని నిందలు వేసి నిన్ను పాతి పెట్టేటట్లుగా నిందల చేత నిన్ను అణగదొక్కాలనుకున్నా, నీవు యథార్థంగా బ్రతుకుతే, నువ్వు యథార్థంగా జీవిస్తే, నీ యథార్థతనంట అంతకంతకు మన వెలుగు మాత్రం, మన యథార్థత మాత్రం సూర్యుని వలె, మధ్యాహ్నం వలె అది ప్రకాశిస్తూ వెళ్ళిపోతుంది. మన యథార్థతనట మనల్ని వెలుగులోనికి తీసుకొస్తుంది.